Tirupati పెద్దకాపు వీధి మరియు బండ్ల వీధి భజన మందిరాల్లో ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు శ్రీరామనామ కీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా రాములవారి చిత్రపటానికి పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదాలు పంచిపెట్టారు. ఉభయదారులుగా పెద్దకాపు వీధి శ్రీరామ భజన మందిరంలో టీజీ చిన్ని కుటుంబ సభ్యులు, బండ్లవీధి భజన మందిరంలో తొండమనాటి వెంకటేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భజన మండలి సభ్యులు మాట్లాడుతూ అతి పవిత్రమైన ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఆలయాల్లో పూజలు నిర్వహించి భజనలు చేయడం వల్ల వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని అనేక పురాణాల్లో ఉందని గుర్తు చేశారు. ఈ ధనుర్మాస భజన కార్యక్రమం ఈ రోజుతో ముగిసిందని, ఈ కార్యక్రమంలో టీజీ చిన్ని, పులుగోరు ప్రభాకర్ రెడ్డి, మురకంబట్టు చంద్రారెడ్డి, తొండమనాటి వెంకటేష్ రెడ్డి, తొండమనాటి భూషణరెడ్డి, కె చిన్నబ్బ, లక్ష్మీదేవమ్మ, వెంకటనారాయణ, మునికృష్ణయ్య, వెంకటాద్రి, బాలసుబ్రహ్మణ్యం, సుబ్బారెడ్డి, జీవన్ రెడ్డి, రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, గాయకులు సోము ఉమాపతి, వాసుదేవరెడ్డి, తిరుపాలాచారి, విద్వాన్ కస్పా పద్మనాభన్, మునికృష్ణయ్య, భరద్వాజ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కాగితాల చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మంచిది. కాబట్టి ఇప్పుడు 46 సంవత్సరాలకు మేము ఈ పెదకాపీటలో రాముల వారి గుడిలో 46 సంవత్సరాలుగా చేస్తా ఉన్నాము. ప్రతి శనివారం ఉంటుంది. ధనుర్మాసంలో 30 రోజులు ఉంటుంది. శ్రీరామనవమికి 11 రోజులు చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ గుడికి ధర్మకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ గుడిని గురించి ఎంతో అన్ని సౌకర్యాలు జరిపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధనుర్మాసంలో భజన చేస్తే భక్తికి ముక్తి ఉందనేసి మా పెద్దవాళ్ళు చెప్పినారు. కాబట్టి చాలా మంచిది. కాబట్టి ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఏ గుడి వాళ్ళకి అనుకూలం ఉండే గుడికి పోయి దర్శనం చేసుకున్నా వాళ్ళకి వచ్చింది భజన చేసినా చాలా పుణ్యం ఉంటుందనేసి పెద్దోళ్ళు మనకు పురాణాలలో ఉంది. కాబట్టి అది కంటిన్యూ జరుగుతుంది. కాబట్టి చాలా మంచిది. ధనుర్మాసంలో చాలా మంచిది.
ఈ ధనుర్మాసం 30 రోజులు భజనలు చేసి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులైన ప్రతి ఒక్కరికి ఆ స్వామి అనుగ్రహం ఉంటుందని. ఇది చాలా పవిత్రమైన నెల. ఈ నెలలో ఎవరైతే తెల్లారుజామున లేచి ఈ భజనలో పాల్గొని ప్రసాదం స్వీకరిస్తారో వారు ధన్యాత్ములు అనేది పంచాంగాలు వేదశాస్త్రాలు వల్లిస్తూ ఉంది. దానికి పాత్రులైన అందరికీ స్వామి ఆశీర్వాదం ఉండాలని, ఉభయం చేసిన మా బండ్ల వీధి వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో వెలుజల్లాలని మరీ మరి కోరుకుంటూ, ఇదే రకంగా ఈ రకంగా జరగాలని కోరుకుంటూ.